అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 6/6/2025న ముంబై హైకోర్టు ఒక కేసులో సిజిహెచ్ఎస్ అథారిటీస్ని గుండె మార్పిడి శస్త్రచికిత్స కోసం అయినా దాదాపు 25 లక్షలు సిజిహెచ్ఎస్ అథారిటీ వెంటనే పే చేయండి అని చెబుతూ చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు కాపీ ఇప్పుడు సోషల్ మీడియాలో, పెన్షనర్స్ గ్రూపులలో చాలా విపరీతంగా వైరల్ అవుతోంది. ఎందుకు అంత వైరల్ అవుతోంది అని అంటే, ఇది case mark judgement, bench mark judgement లాగా. అంటే కేసు చెప్పేటప్పుడు మీకు చెప్తాను. అనిరుద్ ప్రతాపాయ్ నాన్సీ అనే ఆయన Assistant Commissioner of Central Excise Customs డ్యూటీలో పనిచేస్తున్నాడు. ఆయన రిటైర్ అయ్యాడు, విఆర్ఎస్ తీసుకుని రిటైర్ అయ్యాడు. ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉంది. హార్ట్ ప్రాబ్లం గురించి సిజిహెచ్ఎస్ కార్డు ఆయనకుంది. సిజిహెచ్ఎస్ కార్డుతో ఎంపానల్డ్ హాస్పిటల్స్లో రెగ్యులర్గా చూపించుకుంటున్నాడు. ఆ చూపించుకునే క్రమంలో ఆయనకి ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చెయ్యాలి, మీకు మందులకి ఇంకా సరిపోదు అని చెప్పి ఎన్పానల్డ్ హాస్పిటల్స్ లిస్ట్ వాళ్ళు చెప్పారు. అప్పుడు రెండు అంశాలు ఆయన డిసైడ్ చేసుకోవాలి. ఏంటి అని అంటే, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీ ఎక్కడ ఉంది, అందులో ఎన్పానల్డ్ హాస్పిటల్లో, ఆయన ముంబైలో ఉంటారు కాబట్టి ముంబైలో ఎన్పానల్డ్ హాస్పిటల్స్లో ఎక్కడ ఉంది అని ఆయన డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంత రీఎంబర్స్మెంట్ వస్తుంది, ఎంత చేతి నుంచి పెట్టుకోవాలి అనేది కూడా ఆయన డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆయన ఏం చేశారు, ఎంపానల్డ్ హాస్పిటల్స్ ఏవైతే సిజిహెచ్ఎస్కు ఉన్నాయో ఈ హాస్పిటల్స్కి అన్నిటికీ వాటి ఈమెయిల్స్ సంపాదించి ఈమెయిల్ చేశారు. నాకు ఈ ప్రాబ్లం ఉంది, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని వీళ్ళు సజెషన్ ఇచ్చారు, మీ దగ్గర ఈ ఫెసిలిటీ ఉందా అని ఎన్పానల్డ్ హాస్పిటల్స్ అన్నిటికీ పెట్టారు. అక్కడ ఉన్న ఎన్పానల్డ్ హాస్పిటల్స్లో ఎక్కడా లేదు. ఆయన నాన్ ఎన్పానల్డ్ హాస్పిటల్ అంటే ఎన్పానల్మెంట్ సిజిహెచ్ఎస్లో లేని ఒక హాస్పిటల్ మేము చేస్తామని ముందుకొచ్చింది. నేను హాస్పిటల్ పేర్లు అవి చెప్పటం లేదు, ఎందుకు అనవసరంగా అని.
2009 నుంచి ఈయనకి కార్డియోమైపతి అనే ప్రాబ్లం ఉంది. ఈయన ఇది నాన్ ఎన్పానల్డ్ హాస్పిటల్లోకి వెళ్ళిపోయింది కదా, ఎట్లా నేను చేయించుకోవాలి అనేటప్పుడు ఒక private hospital, non empanelled hospital మేము చేస్తాం, మా దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది, 25 లక్షల పైగా ఖర్చు అవుతుంది అని చెప్పారు. ఆయన ఇమ్మీడియట్గా సిజిహెచ్ అథారిటీస్కి హాస్పిటల్ వాళ్ళ దగ్గర నుంచే ఒక మెయిలు, ఈయన రిప్రజెంటేషను, సిజిహెచ్ఎస్ కార్డు అంతా సిజిహెచ్ఎస్ అథారిటీస్కి పంపించి 25 లక్షలకి వీళ్ళు ఎస్టిమేట్ ఇచ్చారు కాబట్టి మీరు అప్రూవల్ ఇవ్వండి, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ ఇట్లా మీ ఎన్పానల్డ్ హాస్పిటల్స్లో లేదు కాబట్టి నేను నాన్ ఎన్పానల్డ్ హాస్పిటల్స్లో ఈ ఆపరేషన్ చేయించుకుంటున్నాను అని చెప్పి ఆయనకు పంపించి దీనికి మీరు అప్రూవల్ ఇవ్వండి అని చెప్పారు. అయితే సిజిహెచ్ఎస్ అథారిటీస్ ఏం చేశారు అని అంటే, నాన్ ఎన్పానల్డ్ హాస్పిటల్లో రియంబర్స్మెంట్ మీకు రావాలంటే సిజిహెచ్ఎస్ రేట్స్ ఉంటాయి. ముంబై హాస్పిటల్స్కి సంబంధించిన సిజిహెచ్ఎస్ రేట్స్ ఏవైతే అప్రూవల్ అయి ఉన్నాయో ఆ రేటు మేము పే చేస్తాము, మిగతా డబ్బులు మీరు సొంతంగా పెట్టుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అప్రూవల్ ఇచ్చారు. ఆ అప్రూవల్లోనే ఏముంది, సిజిహెచ్ఎస్ రేట్స్ ప్రకారమే మేము పే చేస్తాం, నాన్ ఎన్పానల్డ్ హాస్పిటల్ కాబట్టి, మిగతాది మీరు సొంతంగా భరించుకోవాలి అని చెప్పారు. తర్వాత ఈయనకి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి డోనర్ దొరకాలి కదా, వేరే హార్ట్ ఈయనకి ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి 8/12/2020లో డోనర్ అవైలబుల్ ఉన్నారు అని ఈయనకు వచ్చింది. డోనర్ అవైలబుల్గా ఉన్నారు కాబట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆపరేషన్ చేయించుకున్నారు. హాస్పిటల్ నుంచి 29/12/2020లో డిశ్చార్జ్ అయ్యారు. హాస్పిటల్ వాళ్ళు 29,96,020 రూపాయలు బిల్లు వేశారు. బిల్లు వేస్తే ఈయన ఏం చేశారు, ఈ బిల్లుని సిజిహెచ్ఎస్ అథారిటీస్కి పంపించి మీరు పే చేయండి అని చెప్పారు. సిజిహెచ్ఎస్ రేట్ల ప్రకారం హార్ట్ ట్రాన్స్ప్లాంటేషను లేకపోతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి 69,000, ఎలిజిబుల్ మందులు 1,60,000 కలిపితే ఆయనకి 2 లక్షల చిల్లర ఎంతో వచ్చింది అమౌంట్. అమౌంట్ ఎంత వచ్చింది పక్కన పెట్టండి, ఆయన ఇంకొక 22 లక్షలు 23 లక్షలు దగ్గర దగ్గర ఆయన కట్టాల్సి వచ్చింది.
ఇప్పుడు ఈ రిటైర్డ్ పెన్షనర్ ఎంత సిస్టమేటిక్గా చేశాడు అన్న ప్రొసీజర్ చూడండి. వీళ్ళు ఇంక ఇంతకు మించి రాదు మీకు సిజిహెచ్ఎస్ అని అంటే ఆయన ఏం చేశారు, సిజిహెచ్ఎస్లో హయ్యర్ రేట్లు నాకు ఇంప్లిమెంట్ చేస్తా, హయ్యర్ రేట్ ఆఫ్ చేస్తా, నాకు రిక్వెస్ట్ పెట్టండి అని చెప్పి ఈయన డిసెంబర్ 29వ తారీఖు డిశ్చార్జ్ అయ్యారు కదా, 6/1/2021లో హయ్యర్ సిజిహెచ్ఎస్ రేట్లు ఇచ్చి నాకు మొత్తం ఈ బిల్లులు కట్టండి అని పెట్టారు. సిజిహెచ్ఎస్ వాళ్ళు ఏం చేశారు, 29/1/2000 అంటే ఒక 20 రోజుల తర్వాత మీకు ఇంత ఎలిజిబిలిటీ ఉంది, ఇంత అమౌంటే పే చేస్తాము, అంతకు మించి మీకు ఎలిజిబిలిటీ లేదు అని అన్నారు. ఆయన ఏం చేశారు, ఒక నెల తర్వాత ఓ రిప్రజెంటేషన్ పెట్టి నాకు ఇంత మొత్తం ఉండాలి, మీరు ఎన్హాన్స్డ్ రేట్లు ఇచ్చినా కూడా అసలు ఇంతకంటే రాదని చెప్తున్నారు, ఈ కరెక్ట్ కాదు అని రిప్రజెంటేషన్ పెట్టారు. ఆ రిప్రజెంటేషన్కి ఆయనకి రిప్లై రాల. ఆయన ఇమ్మీడియట్గా రిప్లై రావటం ఒక నెల రోజులు నెలన్నర చూసి 18/5/2021న సమాచార హక్కు చట్టం కింద నేను క్లెయిమ్ పెట్టిందెంత, మీరు ఇచ్చిందెంత, ఎందుకు క్లెయిమ్ రిజెక్ట్ చేశారు అనే డీటెయిల్స్ నాకు ఇవ్వండి అని చెప్పి సమాచార హక్కు చట్టం కింద సిజిహెచ్ఎస్ అథారిటీస్ని అడిగారు. వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు, నువ్వు ఇట్లా మొత్తం డబ్బులు నీకు రావాలనంటే స్పెషల్ పర్మిషన్ హయ్యర్ అథారిటీ నుంచి మినిస్ట్రీ నుంచి రావాల్సి ఉంటుంది, కాబట్టి ఆ అప్రూవల్ వస్తే తప్ప మీకు పే చేయటం కుదరదు, ఇప్పటిదాకా సిజిహెచ్ఎస్లో ఎంత ఉందో ఆ రేట్లే పే చేస్తున్నామని చెప్పారు. అప్పుడు ఈయన 18/5లో ఆయనకి సమాచార హక్కు చట్టం కింద రిప్లై వచ్చింది కదా, 30/6/2021లో ఈయన ఇంకొక రిప్రజెంటేషన్ పెట్టి 23,69,245 రూపాయలు నాకు డ్యూ ఉంది, నేను హాస్పిటల్లో కట్టాలి, ఈ డబ్బులు నాకు గ్రాంట్ చేయండి, ఇది ఎమర్జెన్సీ కింద పెక్యులర్ ఆపరేషన్ కదా అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ పెట్టారు. వాళ్ళు 1,60,805 రూపాయలు శాంక్షన్ చేసి 22,08,440 రూపాయలు రిజెక్ట్ చేస్తున్నాం, అది మీకు రూల్ ప్రకారం కుదరదు అని చెప్పి సెంట్రల్ సిజిహెచ్ఎస్ మినిస్ట్రీ నుంచి వాళ్ళకి ఆయనకి రిప్లై వచ్చింది. అప్పుడు ఆయన ఏం చేశారు, హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు, ముంబై హైకోర్టులో. నాకు డబ్బులు ఇవ్వటం లేదు, ఎలిజిబిలిటీ లేదంటున్నారు, సిజిహెచ్ఎస్ రేట్లు అంటున్నారు, నాన్ ఇండిపెండెంట్ హాస్పిటల్కి సిజిహెచ్ఎస్ రేట్ ఎంత ఉంటే అంత మాత్రమే పే చేస్తానంటున్నారు అని ఒక హైకోర్టులో పిటిషన్ వేశారు.
ముంబై హైకోర్టు ఏం తీర్పు చెప్పింది అని అంటే, హై పవర్ కమిటీ ఒకటి అపాయింట్ చేయండి, ఇది పెక్యులియర్ కేసు కాబట్టి హైపవర్ కమిటీ రికమెండేషన్స్ ఏమున్నాయో అవి ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి తీర్పిచ్చింది. సిజిహెచ్ఎస్ అథారిటీస్ ఒక హై పవర్ కమిటీ వేశారు. ఆ హై పవర్ కమిటీ మొత్తం అంతా అంశాన్ని పరిశీలించి మీ క్లెయిమ్ని మేము తిరస్కరిస్తున్నాం, ఎందుకనంటే నాన్ ఎన్పానల్డ్ హాస్పిటల్స్లో ఇంతకు మించి పే చేయటం కుదరదు, మాకు సిజిహెచ్ఎస్ రేట్లు 2010 అనో 14 అనో ఇట్లా కొన్ని రేట్లు ఉన్నాయి, ఆ రేట్ల ప్రకారమే మీకు పే చేయటం కుదురుతుంది, కాబట్టి మీకు ఫుల్ రియంబర్స్మెంట్ చేయటం కుదరదు అని హైపవర్ కమిటీ లెటర్ ఇచ్చింది. ఆయన హైపవర్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారం రిజెక్ట్ చేయండి అని లెటర్ వచ్చిన తర్వాత అథారిటీస్కి, సిజిహెచ్ఎస్ అథారిటీస్కి మళ్ళీ ఒక రిప్రజెంటేషన్ పెట్టారు. ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? వాళ్ళకి రిప్లై రాలా. ఆయన టోటల్ మినిట్స్ ఇంక్లూడింగ్ నోట్స్ తీస్తూ సహా హైపవర్ కమిటీ మినిట్స్ యొక్క సారాంశాన్ని నాకు సమాచార హక్కు చట్టం కింద ఇవ్వండి అని చెప్తే CGH authorities high power committee మొత్తం చేసిన రికమెండేషన్స్ నోట్ షీట్లతో సహా ఆయనకి ఇచ్చారు. అప్పుడు ఆయన మళ్ళీ రెండోసారి ముంబై హైకోర్టులో కేసు ఫైల్ చేశారు. అప్పుడు సిజిహెచ్ అథారిటీస్ కోర్టులో ఏమని ఆర్గ్యూ చేశారు అని అంటే, మేము అకార్డింగ్ టు రూల్ పే చేయగలము, నాన్ ఎన్పానల్డ్ హాస్పిటల్లో సిజిహెచ్ఎస్ రేట్లు ఏవైతే ఉన్నాయో ఆ రేట్లు మాత్రమే మేము పే చేయగలం తప్ప ఎక్కువ పే చేయాలంటే కుదరదు. అయినా హయ్యర్ రేట్లని ఈయన ఆల్రెడీ పే చేయండి అని రిప్రజెంటేషన్ పెడితే అది కన్సిడర్ చేసి మరో కొంత మొత్తం పే చేశారు ఈయనకి. అంతకు మించి పే చేయటం మాకు సాధ్యం కాదు, ఇది ఎమర్జెన్సీ అన్న అవకాశం ఏమీ లేదు. ఆయన తీరిగ్గా మాకు అప్లై చేసి ఇది చేసిన తర్వాతనే చేసుకున్నారు అనే పద్ధతిలో ఆర్గ్యూ చేస్తే బొంబాయి హైకోర్టు సిజిహెచ్ఎస్ అధికారుల వాదనని తిరస్కరిస్తూ డోనర్ దొరకాలి, ఆ డోనర్ దొరికిన తర్వాత ఎంతకాలంలో ఆపరేషన్ చేసుకోవాలనే ప్రాబ్లం ఉండాలి, మీరు ఎప్పుడో 2010 ముంబై సిజిహెచ్ఎస్ రేట్లు అని చెప్పి దానికి 60,000 69,000 ఆపరేషన్ కాస్ట్ అంటే ఇప్పుడు ఎవరు భరిస్తారు, అవుట్డేటెడ్ రేట్లలాగా ఉన్నాయి. కాబట్టి 4 వారాల లోపల అఫీషియల్ క్లెయిమ్ చేసిన మిగతా 22 లక్షల చిల్లర 22,08,440 రూపాయలు 9% వడ్డీ కట్టి మొత్తం చెల్లించండి, చెల్లించడానికి 4 వారాలు టైం ఇస్తున్నాం అని చెప్పి తీర్పు ఇచ్చింది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఇందులో ఏంటి అని అంటే, రిప్రజెంటేషన్ తర్వాత రిప్లై కోసం వెయిట్ చేయటం, మళ్ళీ హాస్పిటల్స్లో ఎక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయని మెయిల్ పంపించుకుని అందరి నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటం, ఒకవేళ సమాచారము రిప్లై వాళ్ళ దగ్గర నుంచి రాకపోతే సమాచార హక్కు చట్టం కింద అప్లై చేయటం, ఈ ఇన్ఫర్మేషన్ అంతా తమ దగ్గర గ్యాదర్ చేసి పెట్టుకుని అప్పుడు కోర్టులో కేసు ఫైల్ చేయటం, మళ్ళీ హెచ్పిసి కూడా రిజెక్ట్ చేసింది హై పవర్ కమిటీ, దాని మినిట్స్ని ఆర్టీఐ కింద సంపాదించటం, అప్పుడు మళ్ళీ సిజిహెచ్ఎస్ అథారిటీస్ మీద చేయటం. ఎంత ప్రొసీజర్ ఫాలో అయ్యారు ఈ పిటిషనర్, ఈ పెన్షనర్ అనేది గమనించండి. ఎంత ప్రొసీజరు, ఎక్కడా కూడా సిజిహెచ్ అథారిటీస్ని కన్సల్ట్ చేయలేదు, నువ్వు రిప్రజెంటేషన్ పెట్టలేదు అనకుండా, రిప్రజెంటేషన్ రిజెక్ట్ అయినా సరే ఇమ్మీడియట్గా మళ్ళీ ఇంకొక ఛానల్ని వెతికి చేయటం లాంటిది చేయటం మూలంగానే ఈ సక్సెస్ వచ్చింది అని నేను అనుకుంటున్నా. ఇన్ఫర్మేషన్ కోసం ఇది. ధన్యవాదాలు.